Araku parliament B S P party M P అభ్యర్థి వారం అవశ్యలహరి ఏడు నియోజకవర్గాల ప్రచారంలో దూసుకుపోవడమే కాకుండా తన ఆలోచింపజేసే మాట తీరుతో ప్రజల్ని ఆకట్టుకుంటుంది. కలెక్టర్ అవ్వాలని ఆశయం వదిలి సాఫ్ట్వేర్ రంగంలో లక్షల జీతం వదులుకొని చిన్న వయసులోనే రాజకీయ అరంగేట్రం చేసిన విషయం తెలిసిందే. ప్రచారంలో భాగంగా సాలూరు నియోజకవర్గంలో ప్రజలతో మమేకమై ప్రజల కష్టాలు అడిగి తెలుసుకున్నారు. చేజారిపోతున్న గిరిజన చట్టాల్ని కాపాడుకోవాలని, గిరిజన చట్టాలు పూర్తిగా అవగాహన ఉన్న తనని ఈసారి ప్రజలు ఆశీర్వదించి అరకు పార్లమెంట్ ఎంపీగా గెలిపించాలని పిలుపునిచ్చారు.
పడతారు సార్.
ఇప్పుడు ఎంపీ ఏం చేస్తారు? ఎంపీని ఎందుకు మీరు ఎన్నుకోవాలి నేను చెప్తాను. ఇప్పుడు దాకా నేను చెప్పింది ఎమ్మెల్యేని. ఎంపీ అన్నవాడు ఏం చేస్తాడంటే మన గిరిజనులు, మన ఆదివాసుల కోసం రాజ్యాంగంలో అంబేద్కర్ గారు మనందరికీ తెలుసు, అవునా కాదా? అంబేద్కర్ గారు రాజ్యాంగంలో మనకంటూ కొన్ని చట్టాలు పొందుపరుచున్నారు.
ఫ్లాష్ లేదా? వేస్ట్ అది ఉన్న ఒకటి ఇది
ఒకటి వన్ బై సెవెంటీ యాక్ట్ అంటే ఏంటి?
తేడా ఎట్లా
మన భూముల్ని, అంటే గిరిజనుల భూములు గిరిజనులకే చెందాలి.
గ్రేడింగ్ ఇస్తాను కలర్.
నేడు ఆ భూమి మనది కాకుండా పోతుంది. దానికై మనం పోరాటం చెయ్యాలా వద్దా? చేయాలి కదా. అలాగే మనకి అటవీ అటవీకి సంబంధించిన చట్టాలు కూడా పొందుపరుచున్నాయి. నేడు అటవీ అటవీ మీద కూడా మన హక్కు లేకుండా పోతుంది. అడవి అడవి బిడ్డలకి అడవి తల్లి మీద హక్కు లేకపోతే ఎవరికి ఉంటుంది? అవునా కాదా? మరి ఇది ఇది కూడా చట్టాల్లో పొందుపరుచున్నాయి. అలాగే గిరిజనులకి ఫిఫ్త్ షెడ్యూల్లో మనకి ఏవైతే అందువ అందవలసి ఉన్నాయో అవి కూడా మనకి నేడు అందని పరిస్థితి. అందుకే మనందరం నేడు ఇంకా ఇలా పేదలుగా బీదలుగా బ్రతుకుతున్నాం. ఇవన్నీ చట్టాల్ని సంరక్షించేదే ఎంపీ. వాళ్ళు ఏం చేస్తారు? ఢిల్లీలో జాతీయ స్థాయికి వెళ్ళి చట్టాల్ని రక్షిస్తారు. మరి అలాంటి ఎంపీని మనం ఎన్నుకోవాలా వద్దా? నేడు ఎన్నుకోవాలి. అందుకని చెప్పి నేను ఇప్పుడు ఎంపీ అభ్యర్థిగా నేను బహుజన్ సమాజ్ పార్టీ నుండి పోటీ చేస్తున్నాను. నాకు మీరంతా మద్దతు ఇస్తారా ఎవరా? మీరు మీ ఊరు వాళ్ళకి, మిగతా వాళ్ళకి, మీ ప్రాంతవాసులందరికీ మా గురించి చెప్పి ఓటు వేయిస్తారా లేదా? మరి ఏ గుర్తుకు ఓటు వేయించాలి మీరు? ఏనుగు గుర్తుకి. వచ్చే మే పదమూడు ఎన్నికల్లో నేను మీ అందరినీ కోరేది, ప్రార్థించేది ఏంటంటే ఏనుగు గుర్తు.